హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే విద్యా దృక్పథాలు, perspective in education నుండి ప్రీవియస్ బిట్స్ ఏవైతే ఇచ్చారో అవన్నీ ఒక పీడిఎఫ్ రూపంలో కానీ వీడియో రూపంలో కానీ కంప్లీట్ అయితే చేసేసుకుందాము. సో ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి.
Hartog committee.
ఈ కమిషన్ లేదా కమిటీ యొక్క ఉప కమిటీ సైమన్ కమిషన్. అలీఘర్లో మహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కళాశాలను స్థాపించిన సంవత్సరం 1875. బిడ్డ పుట్టినప్పుడు ఇచ్చే వ్యాధి నిరోధక టీకా BCG. KGBV పాఠశాలల యొక్క లక్ష్యం ఈ అననుకూల వర్గాలకు చెందిన వారికి గుణాత్మక విద్యను అందించుటకు, బాలికలకు. 1854 సంవత్సరంలో పాఠశాలలో విద్యార్థులు ఫీజులు చెల్లించే పద్ధతి వీరి సూచనల మేరకు అమల్లోకి వచ్చింది. Woods dispatch. Yoga అనే పదం యుజ్ అనే మూలం నుండి వచ్చినది. యుజ్కు మూలమైన భాష సంస్కృతం. RMSA విస్తరించగా రాష్ట్రీయ మాధ్యమిక శిక్ష అభియాన్. మోడల్ స్కూల్స్ ఈ క్రింది వారిలో ఒక వర్గానికి చెందిన విద్యార్థులకు మాత్రమే గుణాత్మక విద్యను అందించుటకు ఏర్పాటు చేయబడినవి. ప్రతిభావంతులైన గ్రామీణ విద్యార్థులకు. క్రెటినిజం దీని వలన ఏర్పడును. అసమతుల్యమైన ఎండోక్రైన్. ఆక్సియాలజీ దీనిని అధ్యయనం చేసే శాస్త్రం విలువలను. బౌద్ధుల కాలంలో బోధనా మాధ్యమం పాలీ, ప్రాకృత భాషలు. భారత విద్యా కమిషన్ నివేదిక పేరు విద్య మరియు జాతీయాభివృద్ధి. ఉపాధ్యాయుని సాధికారత రెండు స్థాయిలను ప్రభావితం చేస్తుంది. అవి 1 ఉపాధ్యాయ స్థాయి, 2 పాఠశాల స్థాయి. పాఠశాల స్టాటిస్టికల్ రిజిస్టర్ ఈ రకానికి చెందినది. ఆర్థిక. మధ్యాహ్న భోజన పథకం ఈ పాఠశాలలో అమలు చేయబడుచున్నది. ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలలో. ద్రావిడ భాషల్లో అత్యధికులు మాట్లాడే భాష తెలుగు. ప్రముఖ తాత్వికవేత్త రూసో ప్రకారం మానవ సమాజంలో అసమానతలు రెండు రకాలు. అవి సహజ లేదా భౌతిక మరియు నైతిక లేదా కృత్రిమ. హోదాలో, హక్కుల్లో మనుషులందరూ స్వేచ్ఛగా సమానంగా జన్మించారు. ఇది దీనికి సంబంధించినది. విశ్వ మానవ హక్కుల ప్రకటన. NCF 2005 యొక్క national steering committee chairperson professor S Paul. Andhra Pradesh ప్రాథమిక విద్యా పథకంలో అధిక ప్రాధాన్యం ఇవ్వబడిన అంశం శిశు కేంద్రీకృత విద్య.
పూర్వ ప్రాథమిక విద్యను మొదట సూచించిన కమిటీ లేదా commission Sargent committee. Mudaliar commission ఇలా కూడా పిలుస్తారు. మొదలియార్ కమిషన్ను ఇలా కూడా పిలుస్తారంటే సెకండరీ విద్యా కమిషన్. 2011 ప్రొవిజనల్ గణాంకాల ప్రకారం భారతదేశం మొత్తం జనాభాలో 8.58% జనాభా గల రాష్ట్రం బీహార్. పాఠశాలలో ఒక క్రమమైన విద్యను ఇవ్వాలనే దృష్టితో నలీకలి పద్ధతిని మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో ప్రారంభించారు, మైసూర్. ఆర్టీరియోస్క్లెరోసిస్ అనగా ధమనులు గట్టిపడటం. డిస్గ్రాఫియా దీనికి సంబంధించిన అసక్తత, లేఖనం. ఆంధ్రప్రదేశ్లో ఆంగ్ల మాధ్యమంలో ఉచిత పాఠశాల విద్యను అందించాలనే ధ్యేయంతో సక్సెస్ పాఠశాలను ఈ సంవత్సరంలో ప్రారంభించారు, 2008. జిల్లా స్థాయిలో NPEGEL కార్యక్రమాన్ని పర్యవేక్షించు అధికారి. జిల్లా స్థాయిలో NPEGEL కార్యక్రమాన్ని పర్యవేక్షించు అధికారి GCDO POSSA. ఈ సంవత్సరం నాటికి 100% నిలుపుదల సాధించుటకు RMSA లక్ష్యంగా ఉంది, 2020. క్రింది వానిలో ఒకటి పాశ్చాత్య విద్యా విధానంలో నెలకొల్పబడిన తొలి విశ్వవిద్యాలయం మద్రాసు విశ్వవిద్యాలయము. సెకండరీ స్థాయిలోనే వృత్తి విద్యను ఏర్పాటు చేయాలని సూచించిన కమిషన్ లేదా కమిటీ కొఠారి కమిషన్. భారం లేని విద్య నివేదికలోని లోతైన అంశాలని విస్తారంగా ప్రస్తావించే డాక్యుమెంట్ NCF 2005. Cranial anomalies ఒక మానసిక వైకల్యం. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 అధ్యక్షుడు ప్రొఫెసర్ ఎస్ పాల్. సక్సెస్ పాఠశాలలో ఈ తరగతుల వారికి విద్యను ఆంగ్ల మాధ్యమంలో బోధిస్తున్నారు, 6 to 10. క్రింది వానిలో ఒకటి ఆర్థికపరమైన రిజిస్టర్ లెడ్జర్. డైట్ సంస్థలు దీని సిఫారసుల మేరకు దేశమంతా స్థాపించబడెను. జాతీయ విద్యా విధానం 1986. RTE చట్టం 2009 ప్రకారం 14 సంవత్సరాలలోపు పేద కుటుంబాల పిల్లలకు మంచి వసతులతో కూడిన ప్రైవేట్ పాఠశాలలో చదవడానికి అవకాశం కల్పిస్తున్న ప్రాజెక్ట్ ఏకలవ్య. 2011 ప్రొవిజనల్ జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో స్త్రీ పురుష నిష్పత్తి 940:1000. ఆట సమయంలో ఫుట్బాల్ జట్టులోని క్రీడాకారుల సంఖ్య 11.
వృధా మరియు స్తబ్దతలను అరికట్టడానికి సూచనలు ఇచ్చిన కమిటీ లేదా కమిషన్ హార్టాగ్ కమిటీ. విద్యార్థి పాఠశాలలో ప్రవేశం మొదలు పాఠశాలను విడిచి వెళ్లే వరకు వారి సమగ్ర సమాచారాన్ని తెలియజేసేది క్రమాభివృద్ధి పత్రం. ఇతరుల అనుభూతులను, అనుభవాలను, బాధలను వారి స్థానంలో ఉండి ఆలోచించగల స్వభావాన్ని ఈ విధంగా అంటారు సహానుభూతి. 1976లో భారత రాజ్యాంగంలోని ఈ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా. బాలల పుస్తకాల సంచి చట్టం ప్రకారం పుస్తకాల సంచి బరువు విద్యార్థి శరీర బరువులో ఎంత శాతం కంటే మించకూడదని తెలియజేస్తుంది? 10%. ఖోఖో ఆటలో రన్నర్ని తాకటానికి ప్రయత్నిస్తున్న క్రీడాకారుని ఇలా పిలుస్తారు: యాక్టివ్ చేజర్. యాక్టివ్ చేజర్. ప్రతిభావంతులైన పిల్లలను గుర్తించడానికి ఎక్కువగా ఉపయోగపడే సరియైన పద్ధతి సహజ సామర్థ్య నిక్ష. సాధారణ జనాభాలో స్వల్ప బుద్ధిమాంద్యత గల జనాభా శాతం 2. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి తూర్పు ప్రాంతం కార్యాలయం ఇచ్చట కలదు, భువనేశ్వర్. కొంతమంది మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో ఉండే అధిక దాహం లేదా దప్పిక లక్షణాన్ని ఇలా అంటారు: పొలిడిప్సియా. ప్రాథమిక విద్యలో విప్లవాత్మకమైన మార్పులకు తోడ్పడిన కమిటీ లేదా కమిషన్ హంటర్ కమిషన్. ఒక పాఠశాల అన్ని నగదు లావాదేవీల నిర్వహణకు ఈ రిజిస్టర్ లేదా రికార్డు ద్వారా తెలుసుకోవచ్చు. ఆవర్జ పుస్తకం లేదా నగదు పుస్తకం. ఆవర్జ పుస్తకం మరియు నగదు పుస్తకం. పనులు పూర్తి చేయడానికి తోడ్పడే ఒత్తిడే సకారాత్మక ఒత్తిడి. స్ట్రాబిస్మస్ లేక మెల్లకన్ను అనేవి ఇవి పనిచేయడంలో లోపం వల్ల సంభవిస్తాయి. కండరాలు. మాధ్యమిక పాఠశాలను ఈ పరిధిలో ఉన్న అన్ని జనావాసాలకు అందుబాటులోకి తేవడం RMSA యొక్క కార్యక్షేత్రం. 5 కిలోమీటర్స్. ప్రస్తుత నిబంధనల ప్రకారం త్రోబాల్ మ్యాచ్లో ప్రతి మెయిన్ టీంలో ఉండవలసిన సభ్యుల సంఖ్య 7. NCF 2005 చైర్పర్సన్గా వ్యవహరించిన ప్రొఫెసర్ ఎస్ పాల్ దీనికి ముందు ఈ కార్యాలయానికి చైర్మన్గా వ్యవహరించారు. UGC. సాధికారత అనగా తమ సొంత జీవితం లేదా స్వీయ పరిస్థితులపై పూర్తి అధికారాన్ని తనకు తాను కల్పించుకోవడం అని వివరించినది లాంగ్ మ్యాన్ కా టెంపరరీ ఇంగ్లీష్ డిక్షనరీ 1998. 2011 ప్రొవిజనల్ జనాభా గణన లెక్కల ప్రకారము భారతదేశంలో సంవత్సరపు సరాసరి జనాభా పెరుగుదల రేటు 1.64%.
RTE చట్టం 2009 ఈ రాష్ట్రం మినహాయించి భారతదేశం అంతటా వర్తిస్తుంది, జమ్మూ కాశ్మీర్. సో ఇది టీచర్స్, ఫాస్ట్గా ఏమని చెప్తున్నట్లయితే కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియో నుంచి కొంచెం స్లో అయితే అవుతాను, లేదు ఇలా సరిపోతుంది అనుకుంటే ఇదే కంటిన్యూ చేద్దాము. సో ఇది మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మరెన్నో వీడియోస్ అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవుతుండండి. మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you, thank you for watching.